మూడో ప్రపంచ యుద్ధం వస్తోందా అన్న ప్రశ్నకి అవుననే సమాధానం వస్తుంది ప్రపంచ దేశాల నుండి. ముఖ్యంగా మూడో ప్రపంచ యుద్ధం ఎంతో దూరంలో లేదు, ఒక్క అడుగు దూరంలో మాత్రమే ఉందని స్వయంగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతినే ప్రకటించాడంటే పరిస్థితి ఏ విధంగా ఉందో చూడొచ్చు. ఒక పక్క ఉక్రెయిన్ రష్యా యుద్ధం చేసుకుంటూ ఇప్పటికి దాదాపు రెండు సంవత్సరాలుగా వస్తుంది, ఒక సంవత్సరం సంవత్సరంన్నర అయిపోయింది. ఇక మరోవైపు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్, మరోవైపు భారత్ చైనా, భారత్ పాకిస్తాన్, భారత్ మాల్దీవ్స్, వీటన్నింటికీ సూత్రధారి అమెరికా. ఈ పరిణామాలన్నీ చూస్తే ఏమర్థమవుతుంది? ఖచ్చితంగా మూడో ప్రపంచ యుద్ధం రావడానికి ఎక్కువ సమయం పట్టదు. అలాగే మూడో ప్రపంచ యుద్ధం రావడానికి ప్రణాళికలు కూడా రచిస్తున్నారు. ఎందుకు, ఏంటి లాభం? నిన్నే మీరు చూస్తే ఉక్రెయిన్పై యుద్ధానికి మద్దతుగా రష్యాకు గతేడాది నుంచి ఉత్తర కొరియా దాదాపు ఏడు వేల కంటైనర్ల యుద్ధ సామాగ్రిని సరఫరా చేసిందని దక్షిణ కొరియా రక్షణ శాఖ మంత్రి షిన్ వాన్ సిక్ వెల్లడించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి క్షిపణి ప్రయోగాలను ఉత్తర కొరియా పెంచిందని, దౌత్యపరమైన వెలివేత నుంచి బయటపడడానికి మాస్కోతో ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ ఒప్పందం కుదుర్చుకున్నారని సోమవారం విలేకరులకు చెప్పారు ఆయన. ఉక్రెయిన్ యుద్ధానికి ఆజ్యం పోయడానికి మాస్కోకు ఉత్తర కొరియా కొన్ని నెలల నుంచి క్షిపణులు, ఫిరంగులు, ఇతర సైనిక సామాగ్రిని అందిస్తోందని, గత సెప్టెంబర్లో పుతిన్ కిమ్ మధ్య సమావేశం జరిగిన తర్వాత సరఫరాలు పెరిగాయని దక్షిణ కొరియా ఆరోపిస్తుంది. స్వల్పశ్రేణి బాలిస్టిక్ క్షిపణుల పరీక్షల్ని ఉత్తర కొరియా సోమవారం పెద్ద ఎత్తున పునరుద్ధరించింది. తూర్పు ప్రాంతంలోని తమ జలాల్లోకి వీటిని పరీక్షించింది. ఇవన్నీ తమ ప్రత్యేక ఆర్థిక మండలి వెలుపల పడ్డాయని, ఎలాంటి నష్టం కలగలేదని జపాన్ ప్రధాని ఫుమియో కిషిదా తెలిపారు. ఈ పరీక్షలు శాంతికి ముప్పు అని, ఐరాస భద్రతా మండలి తీర్మానాల ఉల్లంఘన కిందకు వస్తాయని జపాన్ పేర్కొంటుంది. ఈ పరీక్షల్ని అమెరికా కూడా ఖండించింది. అలాగే ఉక్రెయిన్కి మద్దతుగా అమెరికా అమెరికాతో పాటు పశ్చిమ దేశాలన్నీ కూడా సపోర్ట్ చేస్తున్నాయి. అమెరికా ఏం తక్కువ తినలేదు. అసలు వీటన్నింటికీ కారణం అమెరికా. మూడో ప్రపంచ యుద్ధం వచ్చి తూర్పు దేశాలన్నీ కొట్టుకొని సస్తే ఇప్పుడు ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి అమెరికా మళ్ళీ పెద్దన్న పాత్ర పోయడానికి ప్లాన్ చేస్తుంది. ఇప్పటికే అమెరికా పైన చైనా, భారత్, రష్యా ఇవన్నీ కూడా ఆర్థికంగా ఎదుగుతూనే గట్టి ఎదురు దెబ్బను కూడా ఇస్తున్నాయి. మళ్ళీ ఇవన్నీ ఎక్కడ ఏకమవుతాయో అనే భయం కూడా ఉంది అమెరికాకి. కాకపోతే చైనా ఉండడం వల్ల ఏకమయ్యే పరిస్థితి ఉండదు. ఎందుకంటే చైనా ఎప్పుడూ కూడా అమెరికా కంటే పెద్ద స్వార్థపరమైనటువంటి దేశం. అందుకే ఉక్రెయిన్, రష్యా ఈ ఈ రెండు ఈ దేశాల యుద్ధాలు ఇంతవరకు జరుగుతాయండి మామూలుగా మనలో అనమాట. రష్యా అనే దేశం ఉక్రెయిన్ తలుచుకుంటే ఇంతవరకు ఉంచుతుందా? ఎందుకంటే అమెరికా లాంటి దేశాలతో పాటు మరికొన్ని పశ్చిమ దేశాలు ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తున్నాయి. అందుకే వ్లాదిమిర్ పుతిన్ ఏమంటున్నాడంటే మూడో ప్రపంచ యుద్ధం అడుగు దూరంలోనే ఉందని అంటున్నాడు. పశ్చిమ దేశాలను హెచ్చరించిన పుతిన్ అమెరికా నేతృత్వంలోని నాటో సైనిక కూటమి రష్యా మధ్య ప్రత్యక్ష వైరుధ్యం అంటే మూడో ప్రపంచ యుద్ధానికి ఒక అడుగు దూరంలో ఉందని, అయితే అలాంటి దృశ్యాన్ని ఎవరూ కోరుకోవడం లేదని ఆయన అన్నారు. ఉక్రెయిన్పై యుద్ధంతో రష్యా పశ్చిమ దేశాల మధ్య సంబంధాలు పంతొమ్మిది వందల అరవై రెండులో క్యూబా సంక్షోభం తర్వాత అత్యంత దారుణంగా దెబ్బతిన్నాయి. పుతిన్ తరచూ అణుయుద్ధం గురించి హెచ్చరించినా కానీ ఉక్రెయిన్లో అణ్వాయుధాలను ఉపయోగించాల్సిన అవసరం తనకెప్పుడూ కలగలేదని చెప్పాడు. అలాగే ఈ మధ్యనే అణుబాంబులు దాడి చేస్తాను అంటే చిన్న చిన్న అణుబాంబులతో దాడి చేస్తాను ఉక్రెయిన్పై అన్నప్పుడు కూడా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అలాంటివేమీ వద్దని ఆయన వారించడం కూడా వెనక్కి తగ్గానని కూడా చెప్పారు వ్లాదిమిర్ పుతిన్. నిజానికి పుతిన్ ఎవరు చెప్పినా వినడు కాబట్టి కేవలం ఈ ప్రపంచంలో ఒకే ఒక్క వ్యక్తి మాట వింటాడు, అదే భారత ప్రధాని అని అమెరికా కూడా రాయబారం నడిపింది. మీరు చెప్పండి పుతిన్ గారికి మోదీ గారు, ఆయన మా మాట వినట్లేదంటే అప్పుడు మళ్ళీ మోదీ గారు కలగజేసుకొని మామూలుగా యుద్ధమైతే చేయండి కానీ అణుయుద్ధం మాత్రం దయచేసి చేయొద్దు, అది చాలా ప్రమాదకరం అంటే పుతిన్ గారు ఏమన్నారంటే నేనేం చెయ్యను, భయపెడుతున్నాను అంతే, ఎవడు మాట వినట్లేదు, లేకపోతే మన మీదకి వీళ్ళు పెత్తనం ఏంటి, అవసరమైతే చేయాల్సి వస్తే చేస్తాను, ప్రస్తుతానికైతే చేయను. అలాగే మోదీ గారి మాటకు కూడా గౌరవం ఇచ్చారు ఆయన, చేయాల్సి వచ్చిన పరిస్థితి వస్తే మీకు చెప్పే చేస్తాను, కానీ మితిమించిపోతే మాత్రం నేను ఎవరి మాట విన్నాను కూడా పుతిన్ గారు చెప్పారు ఆ మధ్య. రాబోయే రోజుల్లో ఉక్రెయిన్లో నాటో సైనిక దళాలను మోహరించడాన్ని తాను తోసిపుచ్చలేదని గత నెలలోనే ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయేల్ మక్రాన్ వ్యాఖ్యానించాడు. వీటిని తూర్పు ఐరోపాలోని పలు దేశాలు సమర్థించాయి. ఈ క్రమంలోనే మెక్రాన్ వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ రష్యా నాటో బలగాల మధ్య యుద్ధం ముప్పు గురించి టాయిరెట్స్ అడిగిన ప్రశ్నలకు పుతిన్ పై విధంగా స్పందించాడు. ఆధునిక ప్రపంచంలో ఏదైనా సాధ్యమే అని ఆయన బదులిచ్చారు. ఇది పూర్తిస్థాయి మూడో ప్రపంచ యుద్ధం ఒక అడుగు దూరంలో ఉంటుందని అందరికీ స్పష్టత ఉంది. దీని గురించి ఎవరికి ఆసక్తి లేదని నేను భావిస్తున్నాను అని రష్యా చరిత్రలో అతిపెద్ద విజయం సాధించిన తర్వాత పుతిన్ విలేకరులతో మాట్లాడాడు. మొన్న పదిహేడో తారీఖుతో ఎన్నికలు అయిపోయిన తర్వాత పద్దెనిమిదో తారీఖు ఆయన మళ్ళీ దేశ అధ్యక్షుడిగా మళ్ళీ మూడోసారి ఎన్నికవడం, ఆ తర్వాత ఈ మాటలు చెప్పాడు నిన్న పంతొమ్మిదో తారీఖు. అయితే ఉక్రెయిన్లో నాటో సైనిక సిబ్బంది ఇప్పటికే ఉన్నారని, రష్యా యుద్ధభూమిలో ఇంగ్లీష్, ఫ్రెంచ్ రెండింటినీ మాట్లాడిందని పుతిన్ తెలిపారు. ఇందులో మొదటి వారికి ఎటువంటి మంచి జరగడం లేదు, ఎందుకంటే వారు అక్కడ పెద్ద సంఖ్యలో చనిపోతున్నారని కూడా పుతిన్ పేర్కొన్నారు. ఇక మార్చి పదిహేను నుంచి పదిహేడు మధ్య రష్యా ఎన్నికల సమయంలో ఉక్రెయిన్ దాడులను తీవ్రతరం చేసింది. సరిహద్దు ప్రాంతాలను ధ్వంసం చేయడానికి ప్రయత్నించింది. ఉక్రెయిన్లోని ఖార్కివ్ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవడం అవసరమని మీరు భావిస్తున్నారా అడిగిన ప్రశ్నకు పుతిన్ ఏం సమాధానం చెప్పాడంటే, దాడులు ఇలాగే కొనసాగితే తమ భూభాగాన్ని రక్షించడానికి రష్యా మరింత ఉక్రెయిన్ భూభాగం నుంచి బఫర్ జోనును సృష్టిస్తుందని కూడా చెప్పాడు.
ఈ మూడు రోజులు ఎలాగో పుతిన్ ఎన్నికల పనిలో ఉంటాడు, ఆ హడావిడిలో ఉంటాడు. కాబట్టి ఈ సమయంలోనే ఉక్రెయిన్కి మంచి అవకాశం దొరికిందని అమెరికా లాంటి దేశాల సలహా ఇవ్వడం, అలాగే సపోర్ట్ చేయడంతో ఉక్రెయిన్ రెచ్చిపోయి రష్యాపై పడింది. కానీ ఇప్పుడు ఈ మూడు రోజులు ఊరుకున్నటువంటి పుతిన్ ఊరుకుంటాడా? ఇప్పుడు అధ్యక్షుడు అయిపోయాడు కాబట్టి మరింత బలం చేకూరుతుంది. ఆయన విపరీతంగా మళ్ళీ విరుచుకుపడతాడు ఇప్పుడు యుక్రెయిన్పై. అందుకే ఉక్రెయిన్లో ఉన్నటువంటి కీవ్ పాలనలోని భూభాగాల్లో ఒక నిర్దిష్ట శానిటరీ జోనును సృష్టించడానికి మేము ఏదో ఒక సమయంలో బలవంతపు చర్యలు చేపడతామని కూడా పుతిన్ అన్నారు మొన్న. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడించడానికి నిరాకరించారు ఆయన. అటువంటి జోన్ రష్యన్ భూభాగాన్ని చేరుకోకుండా విదేశీ ఆయుధాలను నిరోధించడానికి తగినంత పెద్దదిగా ఉండాలని పేర్కొంటున్నారు. అంటే అమెరికా కాదు ఏ దేశాలైనా సరే యుక్రెయిన్కి సహాయం చేస్తే ఆ ఆయుధాలను ఆపడానికి చాలా ప్రణాళికలు అయితే రచిస్తున్నాడు. ఉక్రెయిన్లో యుద్ధాన్ని తీవ్రతరం చేయడాన్ని మొక్రాన్ ఆపివేసి శాంతి స్థాపనలో కీలక పాత్ర పోషించాలని తాను కోరుకుంటున్నానని పుతిన్ అన్నారు. నేను పదే పదే చెబుతున్నాను, నేను మళ్ళీ అదే చెబుతున్నాను, మేము శాంతి చర్చల కోసం ఉన్నాం, కానీ శత్రువుల తోటాలు అయిపోతున్నందుకు కాదు అని పుతిన్ చాలాసార్లు గట్టిగా నొక్కి కూడా చెప్పాడు. మరో పక్క చూస్తే చైనా రెచ్చిపోతుంది భారత్పై ఎలాగైనా యుద్ధం చేసి మనల్ని వీక్ చేయడానికి. మోదీ గారు అందుకే ఈ మధ్య చాలా ఆయుధాల్ని దేశంలోనే తయారు చేయించారు, చాలా ఆయుధాల్ని బయట నుండి తెప్పించారు కూడా. రష్యా సహాయంతో చాలా ఆయుధాలు తెప్పించారు, ఇవి చాలామందికి తెలియదు. ఇప్పుడు చైనా అందుకే అరుణాచల్ ప్రదేశ్ గురించి మాట్లాడుతుంది. అంటే భారతదేశాన్ని రెచ్చగొట్టాలి. భారతదేశాన్ని రెచ్చగొట్టాలంటే మళ్ళీ అరుణాచల్ ప్రదేశ్ యొక్క పరిస్థితిని క్రియేట్ చే అంటే మళ్ళీ అరుణాచల్ ప్రదేశ్ వివాదం ఏదైతే ఉందో ఆ వివాదాన్ని పైకి తీసుకురావాలి. అరుణాచల్ ప్రదేశ్ వివాదం పైకి తీసుకొస్తే ఇప్పుడు భారత్ రెచ్చిపోతుంది, యుద్ధం ప్రకటిస్తుంది. అంటే యుద్ధం ప్రకటించే విధంగా చైనా ఆ విధంగా తయారు చేస్తుంది. అందుకే అటువైపు మాల్దీవ్స్, ఇటువైపు పాకిస్తాన్, మరోవైపు శ్రీలంక, మరొక వైపు తను, మొత్తం అన్ని చుట్టూ అష్టదిగ్బంధనం ఏదో చేయాలని ప్లాన్ చేస్తుంది చైనా భారతదేశాన్ని. అందుకే భూటాన్ కూడా తనదే అని, భూటాన్ని తన కైవసం చేసుకుంటే భారత్ని మరింత ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి ఇప్పుడు చైనా భారత్ మధ్య జరుగుతున్నటువంటి అంతర్గత వారు ఏదైతే ఉందో అది మూడో ప్రపంచ యుద్ధంలో కలిసే అవకాశం ఉంటుంది. కానీ భారతదేశం కావచ్చు, రష్యా కావచ్చు, శాంతినే కోరుకుంటాయి ప్రస్తుతానికి. తప్పదు అనుకుంటే యుద్ధం చేస్తాయి తప్ప, ఎందుకంటే యుద్ధ పరిణామాలు యుద్ధం అయిన తర్వాత తెలుస్తుంది. ఆ దేశ జీడిపి, ఆ దేశ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, వస్తువులు ధరలు పెరిగిపోవడం, ఒక ఏది కంట్రోల్ లేకపోవడం, పౌరులు ఇబ్బంది పడతారు. అందుకనే ఆలోచిస్తుంటాయి ఏ దేశాలైనా కూడా. కానీ పా చైనా ఏమనుకుంటుందంటే అన్నీ తను సమకూర్చుకుంది, బయట నుంచి ఏమి రావాల్సిన అవసరం లేదు, అంటే దిగుమతులు చైనాకి పెద్దగా ఉండవు, కాబట్టి మేము యుద్ధం చేసినా మాకు ఎటువంటి నష్టం ఉండదని అది అనుకుంటుంది. ప్రపంచ ఆధిపత్యం కోసం ఒక పక్క చైనా ప్లాన్ చేస్తుంది, ఎలాగైనా ఆధిపత్యాన్ని కాపాడుకోవడం కోసం మరో పక్క అమెరికా మనల్ని ఉసుగొలుపుతోంది. ఈ యుద్ధాలన్నీ కూడా ఏషియన్లోనే జరుగుతున్నాయి. మొత్తానికి ఈ ఖండం ఈ యుద్ధాలతో అంతరించిపోతే మళ్ళీ అమెరికా తన స్థానానికి అది వచ్చేస్తుంటుంది అనమాట.
ఎంత దారుణం అంటే ఇప్పుడు మనలో మన దేశంలో ఎంతమంది స్వార్థపరులు అయితే ఉంటారో అలాగే ప్రపంచంలో కూడా అతి పెద్ద స్వార్థపరులు ఎవరైనా ఉన్నారంటే అమెరికా, చైనా. కాబట్టి మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి, రాకుండా ఉండాలనే కోరుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతా కీ జై, జై హింద్.
Hi, this is Roja. For more interesting updates, please subscribe Country Thoughts.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల బయోగ్రఫీ కోసం please subscribe Country Thoughts.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe Country Thoughts.
Hi అండి, నేను మీ Fun Bucket Bharat. Please subscribe to Country Thoughts.
Hi friends, నేను మీ Devenani. Please subscribe Country Thoughts.
Please subscribe and share Country Thoughts.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please subscribe to Country Thoughts YouTube channel.
Hi అండి, నేను మీ Fun Bucket Bhargav. Please subscribe to Country Thoughts for more interesting updates. కింద గంట ఉన్నది కొట్టేయండి.